అందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా వైఎస్ఆర్ పార్టీ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి విపరీత ధోరణి ప్రదర్శిస్తున్నారు. ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్కి లేనిపోని మానసిక అవలక్షణాలని ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు మానసికంగా బాలేరని, ఆయనలో చంద్రబాబు నాయుడు గారి ఆత్మ ప్రవేశించిందని, ఆయన్ని మెంటల్ హాస్పిటల్లో చేర్పించాలని లేదా మెడికల్ బోర్డుకు రెఫర్ చేయాలన్న తీవ్ర స్థాయిలో వ్యాఖ్యానాలు చేస్తున్నారు. ఇవన్నీ పరిశీలిస్తే సైకాలజిస్టుగా ఉన్న నేను, అంటే రాష్ట్రంలో బాగా పేరున్న సైకాలజిస్టులో నేను ఒకరిని, అలాగే తెలుగుదేశం అధికార ప్రతినిధిగా నా విశ్లేషణ ఏమంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి ముగ్గురు మానసిక సమస్యలతో బాధపడుతున్నారన్న విషయం అందరికీ తెలుసండి. ఆ ముగ్గురులో సైకోసిస్ లేదా ఉన్మాద లక్షణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సహజంగా మానసిక ఆరోగ్యవంతుడు లేదా మానసిక సమస్యలతో బాధపడే వాళ్ళకి తేడాలు చెప్తుంటాం మేము. మానసిక సమస్యలు ఉన్న వాళ్ళ ప్రవర్తనలో విపరీత ధోరణులు కనిపిస్తుంటాయి, ఉద్వేగాలను అణుచుకోలేకపోతుంటారు, ఆవేశ కావేశాలు ప్రదర్శిస్తుంటారు, అస అసహజమైన ప్రవర్తన కలిగి ఉంటారు, వ్యసన పరులై ఉంటారు, నేర స్వభావులై ఉంటారు, విచక్షణ రహితంగా వ్యవహరిస్తుంటారు, ఇతరులతో సర్దుకోలేరు, తమ లక్ష్యం సాధన కోసం ఎవరినైనా హాని చేస్తుంటారు లేదా ఎవరికైనా హాని తలపెడుతుంటారు, హత్యలు చేయడానికి సిద్ధపడుతుంటారు, ఇలా తీవ్రంగా ప్రవర్తిస్తుంటారు. ఇలాంటి వాళ్ళందరినీ అసహజ ప్రవర్తనలో విపరీత ధోరణి ప్రదర్శించే వాళ్ళు అని అంటుంటాం. కాబట్టి వీళ్ళు ఇప్పటి వరకు వీళ్ళ గత చరిత్ర చూడండి. విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా నేరాలు చేసి జైళ్ళల్లో ఉండి బెయిల్ మీద రాజకీయాల్లో ఉన్నారు. వీళ్ళు అనుకునేది జనం ఓట్లేసినంత మాత్రాన మీరు మానసికంగా పరిపూర్ణులు అవుతారన్న ప్రశ్నే లేదండి. ఓట్లు రాజకీయాలు వేరు. ఇక్కడ కులాలు, డబ్బు, మతాలు, రకరకాల ప్రభావాలతో ప్రజలు ఓట్లేస్తారు తప్ప మీరు మానసికంగా ఆరోగ్యవంతులా అనారోగ్యవంతులా చూడరండి. ఇప్పుడు చూడండి, ట్రంప్ ఎంత మానసిక దుర్బలుడు అందరికీ అర్థమైంది. అయినా ఆయన నాలుగేళ్ల పాటు అమెరికా అధ్యక్షుడిగా చేశారు. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డిలకు దమ్ముంటే, నిజాయితీ ఉంటే ఒక మానసిక పరీక్షలకు సిద్ధం కావాలి. విశాఖపట్నం లాంటి హాస్పిటల్ కాదండి, విశాఖపట్నం మెంటల్ హాస్పిటల్లో ఆరోగ్యంగా ఉన్న డాక్టర్ సుధాకర్నే వాళ్ళు మెంటల్ ఆన్ చేశారు. అలా కాకుండా బెంగళూరులో నిమ్హాన్స్ ఉంది, నిమ్హాన్స్లో పరీక్షలకు సిద్ధమా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మీరు ప్రభుత్వ సొమ్ము తింటూ ప్రజలు కట్టే ట్యాక్సుల నుంచి జీతం తీసుకుంటూ నెల నెల బతుకుతూ మీరు ఏజెంట్ లాగా వైఎస్ఆర్ పార్టీకి పని చేస్తే మీలో నిజాయితీ ఉందా? మీరు అసలు మనిషియా? మీకు నైతిక విలువలు ఉన్నాయా? నీతి మాలిన ప్రవర్తన కలిగిన మీరు నీతివంతులైన నిమ్మగడ్డను విమర్శించడమా? సిగ్గు శరముందా అండి? మీ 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 స్థాయి అంతా, మీ చేసే పని ఏంది? ఏ రాజీనామా చేసి ఆ పార్టీ జనరల్ సెక్రటరీ గాను అధికార ప్రతినిధిగాను ముసుగు వేసుకొని మాట్లాడండి. మా సొమ్ము తింటా, ఎస్ మా సొమ్ము అండి, మేము కట్టే ట్యాక్సులు తింటూ మీరు వత్తాసు పలుకుతారా? అనవసరమైన మాటలు మాట్లాడతారా? కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు, మీకు సరైన బుద్ధి చెప్తారు. ఈ పంచాయతీ ఎన్నికల్లో గ్రామ గ్రామాల్లో మీరు భయపెట్టి జనాల్ని లొంగ తీసుకొని ఏకగ్రీవాలకు ప్రయత్నించినంత మాత్రాన ప్రజాస్వామ్యం చచ్చిపోదండి. మీలాంటి ఎంతో మంది నియంతలు ఈ ఈ ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యాన్ని చంపేయాలనుకుంటే అది ఎప్పుడు చావదు. ప్రజాస్వామ్యము ఎప్పుడు కూడా చనిపోదు. నియంతలు చనిపోయారు, నికృష్టులు చనిపోయారు, విపరీత ధోరణి ఉన్న వాళ్ళు చనిపోయారు. అంటే అందరూ చనిపోవడం అంటే నాశనం అయిపోయారు. కాబట్టి మీకు దమ్ముంటే మళ్ళీ నాది ఒక సవాల్, జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ముగ్గురు నిమ్హాన్స్ కానీ లేదా ఇంకొక సైకియాట్రీ హాస్పిటల్ ఉంటుంది, మానసిక చికిత్స వైద్య కేంద్రంలో నిపుణుల దగ్గర మీరు మానసిక పరీక్షలు చేసుకొని మీరు ముగ్గురు పూర్తి ఆరోగ్యవంతులైన ధృవీకరించిన తర్వాత ఇతరుల మీద ఆరోపణలు చేయండి. లేకపోతే ప్రజలంతా మిమ్మల్ని గమనిస్తున్నారు, చీ కొడతారు, సరైన సమయంలో బుద్ధి చెబుతారని తెలుసుకోండి.